ప్రేక్షకులందరికీ నమస్కారం. మిథున రాశి వారికి నవంబర్ ఇరవై నాలుగు ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే తృతీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల మిథున రాశి వారు ఈ రోజు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఈ రోజు మీరు ఏదో ఒక ఆటలో లీనమవ్వండి. మీరు యవ్వనంగా ఉండే పనులు చేయండి. అలాగే ఈ రోజు మీ పిల్లల అవసరాల్ని చూడడం ముఖ్యం. గతకాలపు సంతోషదాయకమైన జ్ఞాపకాలు మిమ్మల్ని ఈ రోజు బిజీగా ఉంచుతాయి. ఇంకా మీరు మీ నుండి సహాయం కోసం ఎదురు చూసే వారికి ఆదుకుంటామని కమిట్ అవుతారు. అలాగే మీ జీవిత భాగస్వామితో మీకున్న పాత మధుర అనుభూతుల గురించి మీ పాత మిత్రుడొకరు మీకు గుర్తు చేయవచ్చు. ఈ రోజు ప్రేమ కంటే గొప్పదైన భావము ఇంకోటి లేదని మీరు భావిస్తారు. అయితే మీరు మీ ప్రియమైన వారికి మీ మీద నమ్మకం పెరగడానికి మీ యొక్క ప్రేమ మరో మెట్టు ఎక్కేలా పనులు చేయండి. ఇది మీ మధ్య మంచి రొమాంటిక్ మూమెంట్లను పెంచుతుంది. ఇక మిథున రాశి వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని పారాయణం చేయండి. అలాగే సుబ్రహ్మణ్య స్వామి దేవాలయాన్ని దర్శించి స్వామివారికి క్షీరాభిషేకాన్ని చేయిస్తే విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.